28వ సంకీర్తన మొదటి చరణం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. సరిపోతుందండి, సరిపోతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ధన్యులు అంటే ఎవరు? ధన్యులు చదవండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఇది ధన్యత. ధన్యత కానటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ధన్యతలోనికి వెళ్ళలేనటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ధన్యతలోనికి అడుగు పెట్టలేనటువంటి వారు బహుశా 100% 99% మంది ధన్యులు కారు. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు అంటున్నానో, ఈ ధన్యతలో మనం లేము. ఈ ధన్యతలో మనం లేము. ఎందుకు లేమో చెప్తాను. దేవుడు దేనిని ధన్యతగా భావిస్తాడు? కుటుంబ వ్యవస్థలో దేవుడు దేనిని ధన్యతగా స్వీకరిస్తాడు? దేవుడు దేనిని ధన్యతగా భావిస్తాడు అని అంటే ఆలోచన చేయండి. దేవుడు ధన్యతగా భావించాలి అని అంటే ఒకటి పరిశుద్ధత మనకు ఉండాలి, రెండు విధేయత మనకు ఉండాలి. ఇవి రెండు లేకుండా దేవుడు మనకి ధన్యకరమైనటువంటి స్థితిగతులు మన యొక్క జీవితంలో, మన కుటుంబ జీవితాల్లో ఇవ్వడు. ఆలోచన చేయండి. దేవుడు ఆదామును అవ్వను దేవుడు చేశాడు. చేసి వారిని ఏదెను తోటలో పెట్టాడు. ఏదెను తోటలో పెట్టిన తర్వాత దేవుడు వారిని వైవాహిక బంధంలోనికి తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చినప్పుడు దేవుడు దానిని ఏమన్నాడో తెలుసా? ఇది పరిశుద్ధ వివాహము అని అన్నాడు. ఇది పరిశుద్ధ వివాహము అని అన్నాడు. ఆలోచన చేయండి. ఆదాము అవ్వ వీరిద్దరూ కూడా తన పరిశుద్ధతను కాపాడుకున్నట్లు వారు కాపాడుకునేటువంటి ప్రయత్నంలో వారు విజయాన్ని సాధించారు. మీరు అనుకోవచ్చు, దేవుడు ఎప్పుడైతే ఆదామును చేశాడో, ఎప్పుడైతే అవ్వను చేశాడో, వీరిరువుని చేసిన తర్వాత దేవుడు వీరిద్దరిని ఐక్యపరిచి మీరు సంసారం చేయండి అని తోసేయలే. చాలామంది అనుకునేటువంటి మాట ఏంటో తెలుసా? ఎప్పుడైతే అవ్వ ఆదాము దగ్గరికి వచ్చిందో వారిద్దరు కూడుకున్నారు అనేటువంటి విషయం చాలామంది గ్రహిస్తూ ఉంటారు. కాదు, ఆలోచన చేయండి. ఇది పరిశుద్ధ వివాహము అనేటువంటి అంశాన్ని దేవుడు ఎలా పరిగణించాడు, దేవుడు ఎలా చూశాడు అనంటే, దేవుడు వారిని చేశాడు. చేసిన తోడు నుంచి వారి యొక్క శారీరకమైనటువంటి పవిత్రతను వారు కాపాడుకున్నారు.
దేవుడు వారిని ఐక్యపరిచేంత వరకు, దేవుడు వారిని ఏకపరిచేంత వరకు కూడా వారి యొక్క పరిశుద్ధతను, వారి యొక్క పవిత్రతను వారు కాపాడుకున్నారు. పరిశుద్ధత, పవిత్రత అనేటువంటిది శారీరక కోణంలో ముందు దేవుడు చూశాడు. అందుకని వారిద్దరిని ఏకపరచడానికి, ఐక్యపరచడానికి వివాహము అనేటువంటి వ్యవస్థను దేవుడు తీసుకుని వచ్చాడు. వివాహము అనేటువంటి వ్యవస్థను తీసుకుని వచ్చాడు. వారిరువురి యొక్క బంధం ఏ విధంగా ఉంది అని అంటే పరిశుద్ధంగా ఉంది. ఎందుకు అనంటే వారి యొక్క పరిశుద్ధతను వారు యవ్వన స్థితిలో ఉన్నప్పుడు వారు కోల్పోలేదు, వారు పోగొట్టుకోలేదు. పోగొట్టుకోలేని కారణం చేత అది పరిశుద్ధత, పరిశుద్ధ వివాహముగా ఎంచబడింది. దేవుడు పరిశుద్ధతను ఈ శారీరకమైనటువంటి కోణంలోనే దేవుడు చూస్తాడా? చూస్తాడా? కాదు. శారీరక కోణంలో దేవుడు చూసినప్పటికీ దేవునికి కావాల్సింది ఇంకోటి కూడా ఉంది. ఇది పరిశుద్ధంగా దేవుడు ఏం చేయడు? పరిశుద్ధత అనగా ఇంకోటి ఏంటో చెప్పిన, దేవుని చిత్తానికి విధేయత చూపించడం, దేవుని చిత్తానికి లోబడడం అనే దానిని కూడా పరిశుద్ధత కోవలోనికి దేవుడు తీసుకుని వస్తాడు. శారీరకమైనటువంటి పవిత్రత ఎంత ప్రాముఖ్యమో ఆత్మీయమైనటువంటి పవిత్రత కూడా అంతే ముఖ్యం అనేటువంటి విషయాన్ని చాలామంది మర్చిపోతూ ఉన్నారు. దేవుడు ఆదామును అవ్వను చూసినప్పుడు వారి యొక్క శారీరక పవిత్రతను బట్టి వారిని పరిశుద్ధ వివాహంలోనికి తీసుకుని వచ్చాడు. ఇంకొక కోణం చెప్పనా, క్రొత్త నిబంధనలో మనం ఇద్దరు వ్యక్తులను చూస్తాం, ప్రదానము చేయబడినటువంటి వ్యక్తులు ఎవరు అనంటే యోసేపు, మరియా. మరియా దగ్గరికి గాబ్రియేలు దూత వచ్చి ఈ మాట చెప్తూ ఉంది, దయాప్రాప్తురాల నీకు శుభము, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించి ఈ లోకరక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని కంటావు అనే మాట చెప్పంగానే ఆమె అన్న మాట ఏంటో తెలుసా? నేను పురుషుణ్ణి ఎరుగని దానిని ఇది ఎలా సాధ్యం అనే మాటను మాట్లాడింది. ఇది నేను పురుషుణ్ణి ఎరుగని దానినే, ఇది నా జీవితంలో ఎలా సాధ్యం అని అన్నది. మరియా తన యొక్క పరిశుద్ధతను కాపాడుకుంది. ఏ విషయంలో? శారీరక సంబంధమైనటువంటి శీలం విషయంలో. శీలం అని అంటే బూతుగా భావించొద్దు. శీలం అంటే ఏంటో తెలుసా? స్వభావం. శీలం అంటే లక్షణం. మరియా తన యొక్క శీలాన్ని కాపాడుకుంది కాబట్టి, తన పవిత్రతను కాపాడుకుంది కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాటను చేయగలిగింది. ఆ మాట చెప్పంగానే లేదు లేదు ఇలా జరుగుద్ది అని ఆ యొక్క గాబ్రియేలు దూత చెప్పంగానే ఆమె చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సమాధానం ఏంటో తెలుసా?
నేను నీ దాసురాల్ని, నువ్వు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో అది నా జీవితంలో జరుగునుగాక అన్న. ఆలోచన చేయండి. పరిశుద్ధ సంబంధమైనటువంటి వివాహ బంధంలోనికి రావాలి అని అంటే, ఒకటి శారీరకమైనటువంటి పరిశుద్ధత ప్రాముఖ్యం, రెండు దేవుని చిత్తానుసారంగా ఉండడం అనేటువంటిది ప్రాముఖ్యం, మూడు దేవునికి పూర్తిగా లోబడడం అనేటువంటిది ప్రాముఖ్యం. మరియా యోసేపు చేసింది ఏంటో తెలుసా? వారు పూర్తిగా దేవునికి లోబడ్డారు, దేవుని మాటకు లోబడ్డారు, దేవుని మాటకు విధేయత చూపించారు. వారు సంపూర్తిగా దేవునికి సబ్మిట్ అవ్వగలిగారు. పరిశుద్ధ బంధంలోనికి రావాలి అని అంటే ఈ మూడు జరగాలి, ఈ మూడు జరగాలి. ఒకటి శారీరకమైనటువంటి పవిత్రత, రెండు దేవుని చిత్తం, మూడు ఆత్మ సంబంధమైనటువంటి సిద్ధపాటు, లేకపోతే సంపూర్తిగా దేవునికి అప్పగించుకున్నట. సంపూర్తిగా దేవునికి లోబడినప్పుడు దానిని దేవుడు పవిత్ర బంధముగా లెక్కిస్తాడు. అయితే పవిత్ర బంధంగా లెక్కిస్తాడు. అయితే అలా పవిత్రత కలిగినటువంటి కుటుంబాలు, పరిశుద్ధ వివాహ సంబంధంలోనికి వచ్చినటువంటి కుటుంబాలు చాలా తక్కువ. 100కి 90% పవిత్రత లేనటువంటి కుటుంబాలే, పవిత్రతను కాపాడుకోలేనటువంటి కుటుంబాలు. అలాంటి కుటుంబాలను దేవుడు ధన్యతగా ఎందుకు భావిస్తాడు? దేవుడు ధన్యతగా ఎందుకు భావిస్తాడు? ఆలోచన చేయండి. ప్రతి వివాహంలో మాట్లాడేటువంటి మాట ఏంటో తెలుసా? ఇది పరిశుద్ధ వివాహం, ఇది పరిశుద్ధ వివాహం అనేటువంటి మాట మాట్లాడతారు. అది పరిశుద్ధ వివాహమా కాదా అనేటువంటిది ఎవరికి తెలుస్తుంది? మనకు తెలుస్తుంది. ఎందుకు అనంటే మన యొక్క పవిత్రతను మనం కాపాడుకోకపోతే అది పరిశుద్ధ వివాహము కాదు, కాదు, కాదు. దేవుని మాటకు మనం చిత్తానికి లోబడకపోతే అది పరిశుద్ధ వివాహం కాదు. దేవుని మాటకు లోబడకపోతే, సంపూర్తిగా మనం దేవుని మాటకు లోబడకపోతే అది పరిశుద్ధత కోవకు చెందినటువంటి వివాహము కాదు. ఈరోజు అనేకమైనటువంటి కుటుంబాలు చెడిపోవడానికి, అనేకమైనటువంటి కుటుంబాలు పతన వ్యవస్థలను వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారి యొక్క బంధం పరిశుద్ధమైనటువంటిది కాదు, పరిశుద్ధమైనటువంటిది కాదు. అందుకనే పరిశుద్ధ బంధంలోనికి రాకుండా అపవిత్రంగానే జీవిస్తూ కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఈరోజు అత్యంత ఎక్కువగా కుటుంబాలు విడిపోవడానికి, కుటుంబాలు నాశనం అయిపోవడానికి, కుటుంబాలు విచ్ఛిన్నమైపోయినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఎవరి జీవితాల్లో కొనసాగుతున్నాయో తెలుసా? ఎక్కువగా ఎవరిలో చూస్తున్నాం తెలుసా? ఎవడైతే క్రైస్తవుడు ఉన్నాడో వాడి యొక్క జీవితాల్లోనే ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే క్రైస్తవులుగా ఉన్నారో వారి జీవితాల్లో ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. విడాకులు ఎక్కువగా ఎవరు తీసుకుంటున్నారో తెలుసా? 100కి 80% క్రైస్తవులు తీసుకుంటే కనమ 10% ఇతరులు తీసుకుంటున్నారు. అంటే ఆలోచన చేయండి, మన బంధం పరిశుద్ధమైందా, పరిశుద్ధము కానిదా? పరిశుద్ధము కానటువంటి దానిని దేవుడు ధన్యతలోనికి తీసుకుని రాడు అనేటువంటి ఆలోచన మీరు ఖచ్చితంగా చేయాలి. ఆలోచన చేయండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ అనే మాట రాశాడు. నడుచువారు అనే మాట రాశాడు. ఇది ఏకవచనమా బహువచనమా? బహువచనం. ఇది ఎవరికి దేవుడు పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడో తెలుసా? మొత్తం పురుషులకే రాయట్లేదు, లేకపోతే మొత్తం స్త్రీలకే ఏ మాట రాయట్లేదు. మరి ఎవరికి రాస్తూ ఉన్నారు అని అంటే ఇరువురికి రాస్తూ ఉన్నాడు. ఎవరైతే కుటుంబముగా, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుస్తారో వారందరూ కూడా ధన్యులు.